బస్తీ దవాఖానాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన కార్పొరేటర్ మాధవరం రోజాదేవి రంగారావు వివేకానంద నగర్ డివిజన్లోని వెంకటేశ్వర్ నగర్ బాగ్ అమీర్లోని బస్తీ దవాఖానాలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన కార్పొరేటర్ మాధవరం రోజాదేవి రంగారావు కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు ఆదేశానుసారం డివిజన్లోని వెంకటేశ్వర్ నగర్ బాగా అమీర్ బస్తీ దవాఖానాల్లో స్థానిక నాయకులతో కలిసి ఆకస్మిక తనిఖీలు చేసి పేషెంట్లను అడిగి వివరాలు తెలుసుకున్న కార్పొరేటర్ మాధవరం రోజాదేవి రంగారావు. కార్పొరేటర్ మాట్లాడుతూ బస్తీ దవాఖానాల పరిస్థితి మరీ అధ్వానంగా మారింది అని, గత 10 నెలల నుండి హాస్పిటల్లో మెడిసిన్స్ స్టాక్ లేకపోవడంతో ప్రజలు ఇబ్బందులకి గురవుతున్నారు. బీపీ, షుగర్, దగ్గు, జలుబు, జ్వరం ఇలాంటి కామన్ మందులు కూడా ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది. దవాఖానాల్లోని వైద్యులకు, స్టాఫ్ కి సరిగ్గా జీతాలు అందించలేకపోవడం, గర్భిణీ మహిళలకు న్యూట్రిషన్ కిట్లు ఇవ్వలేకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వం చేతకానితనం. కేసీఆర్ పేద ప్రజలకు మంచి ఉద్దేశంతో ఎలాంటి కష్టం కలగకుండా ఉండాలని బస్తీ దవాఖానాలు ఓపెన్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత వరకు పేద ప్రజలకు, గర్భిణీ స్త్రీలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారందరికీ సమయానికి మందులు మరియు న్యూట్రిషన్ కిట్లు అందజేశారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలను నిర్లక్ష్యం చేస్తూ బస్తీ దవాఖానాలను మూసివేసే పరిస్థితికి తీసుకొస్తుంది. ఇలా పేద ప్రజలను ఇబ్బంది పెడుతూ విజయోత్సవ సభలు జరుపుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయులు, జగదీష్ గౌడ్, బాబు, యాదగిరి, ఎర్ర లక్ష్మయ్య, సోమయ్య, రమేష్ రావు, సత్యనారాయణ, కొండలరావు, విద్యాసాగర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బతకాలనా సావాలనా, లేకుంటే వాడిని ఇంటికి ముంగటనే పోయి సస్తా. సుశీల నా పేరు. రేవంత్ రెడ్డి ఇట్లా చేస్తుండు, నాశనం చేసేసిండు అంతా ఎక్కి. మంచిగా చేస్తా, మంచిగా చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, 2,500 ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని ఏది ఇయ్యలే. దొంగ సచ్చినోడు.
అదే పబ్లిక్ నాశనం చేద్దామని వచ్చిండు.
మా మొత్తం మార్చేసిండు.
నాశనం చేద్దామని
మొత్తం మాయం చేసిండు.
మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు అన్న జర నిమ్మలం ఉండే.
అబ్బా, ఎంత పేరు తెచ్చుకున్నాడు. 10 సంవత్సరాల నుంచి ఏదో మంచి పేరు తెచ్చుకున్నాడు.
మరీ ఘోరం అయిపోయింది.
ఓ అమ్మల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, నాయనల్లారా అని దువ్వి మంచిగా పేరు తెచ్చుకున్నాడు.
ఏది కొనుక్కున్నా అన్నా
10 సంవత్సరాల దాకా.
ఎక్కడో మునిగిన మాకు కూడా వచ్చినాయి పైసలు. తిని తినలేదు అనొద్దు, మాకు కూడా వచ్చినాయి అమ్మ పైసలు. పింఛన్ కూడా లేదు, ఏమి లేదు. కరెంట్ బిల్ జీరో అన్నాడు, ఒక్క జీరో కాలేదు. గ్యాస్ వస్తాను.